ఒకే డిపార్ట్మెంట్ కాకుండా ఎక్కడ ట్రెజరీలో ఉన్నారు, ఫ్యాక్టరీస్లో ఉన్నారు, మున్సిపాలిటీలో ఉన్నారు, లేబర్ దీంట్లో ఉన్నారు, ఏఎస్ జిఐడి అడ్మినిస్ట్రేషన్లో ఉన్నారు. ప్రతి డిపార్ట్మెంట్లో భవిష్యత్తులో కనిగిరి అభివృద్ధి చేయడానికి వీళ్ళందరూ సహకరిస్తే బ్రహ్మాండంగా ముందుకెళ్ళచ్చు. ఎందుకంటే అన్ని శాఖల్లో ఉన్నారు. సో భవిష్యత్తులో ఇంకా వీళ్ళు గ్రూప్ వన్ కొట్టి సక్సెస్ అయ్యి, ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఒకటే నా తపన, స్కూల్స్ హాస్పిటల్స్ బాగుండాలనే కారణం ఏంటంటే అవి రెండు మనం ఇవ్వగలిగితే మన పిల్లల లైఫ్ సక్సెస్ అయింది. అప్పు చేసేది రెండిటికే, అనుకోకుండా వచ్చే జబ్బులకు అప్పు చేస్తాం, రెండోది పిల్లలు బాగా చదివేయాలని చెప్పి విద్యకు అప్పు చేస్తాం. ఆ కుటుంబం చితికిపోయేది అక్కడే. నా ఎక్స్పీరియన్స్ అంటే నాకున్న నాలెడ్జ్లో, నాకెవరు చెప్పింది కాదు, నాకున్న ఎక్స్పీరియన్స్లో తప్పకుండా వీళ్ళకి అవి ప్రొవైడ్ చేయగలిగితే ఇటువంటి ఆనిముత్యాలు కొన్ని వందల మంది వస్తారనేది నా ఆశ. ఎందుకంటే బెస్ట్ టీచర్స్ ఉన్నారు ఈరోజు. దాదాపు ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఆల్ఫాలో అయితే కూడా చెప్పారు, కానీ ఆల్ఫాలో చెప్పారు కూడా ఈ గవర్నమెంట్ కాలేజ్ టీచర్సే. ఈ టీచర్స్ దగ్గర చదువుకున్న వాళ్ళు డెఫినెట్గా ఇటువంటి వేదికల మీద ఎక్కువ మంది.